మార్కాపురం పురపాలక సంఘ సచివాలయ సిబ్బందికి స్వచ్ఛ ఆంధ్ర corporation, all India institute of local governance సంయుక్త ఆధ్వర్యంలో ఘన వ్యర్థాల నిర్వహణ, ప్లాస్టిక్ నిర్మూలన, స్వచ్ఛ సర్వేక్షణ అంశాలపై ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని మెప్మా మీటింగ్ హాల్లో మున్సిపల్ కమిషనర్ డివిఎస్ నారాయణరావు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. శిక్షకులుగా తిరుపతిరావు, హరీష్, కోటేశ్వరరావు, గోపి పాల్గొన్నారు. యూట్యూబ్ లైవ్ ద్వారా ఎండి, ఆర్డీఎంఓ, డీసీఎంఓ పర్యవేక్షణ చేశారు.